అన్న pushpa two cinema చూసినా మాత్రం ఇచ్చి పడేసిండు, దుమ్ము లేచిపోయింది. అంటే మనం ఫస్ట్ హాఫ్ చూసినా కూడా second half second first half కంటే సెకండ్ హాఫ్ చాలా బాగుంది. ఒక కొత్తగా చేసిండు, డిఫరెంట్గా చేసిండు. అంటే అల్లు అర్జున్ కెరియర్లో ఇప్పటిదాకా చూడలేము. అంటే అంటే యాక్టింగ్ కానీ పర్ఫార్మెన్స్ కానీ ఇచ్చి పడేసిండు. అలా తగ్గేదేనా, దుమ్ము లేపేసిండు. అంటే అల్లు అర్జున్ గారు ట్రై చేసిండు, యాక్టింగ్ మాత్రం ఫలించింది. సుకుమార్ గారు మాత్రం కష్టపడిండు. సినిమా మాత్రం ఎక్కడ కూడా బోర్ లేకుండా చాలా బాగా చేసిండు. అంటే ఈ సినిమా చూస్తుంటే అల్లు అర్జున్ కెరియర్లో ఇది బెస్ట్ మూవీ అని చెప్ప.
జాతర ఎపిసోడ్ అయితే చాలా బాగుంది. ఓవరాల్ మూవీ మంచిగా ఉందిలే.
అన్న ఎలా ఉందన్న పిక్చర్ ఎట్లా ఉందన్న? బాగానే ఉందన్న.
మీరు కూడా చూసి చెప్పండి.
బాగుంది బాగుంది.
Blockbuster
blockbuster.
బాగుంది. Bye movie, bye movie.
చెప్పండి, కటింగ్స్ ఏం చేపించుకున్నావు? సినిమా రాకముందు చేపించుకున్నావు?
అవి మనం ఫస్ట్ నుంచి ఇదే త్రీ ఇయర్స్ నుంచి ఇదే మెయింటెనెన్స్ చేస్తున్నాం.
పుష్ప అంటే ఏంటి?
పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటువా? ఫైర్ కాదు, వైల్డ్ ఫైర్, వైల్డ్ ఫైర్ అన్న. లాస్ట్ ఫైట్ ఉంటుందన్న, ఒక్కొక్కనికి కొరికి కొరికి పడేస్తాడు.
అంటే మొత్తం డిఫరెంట్,
డిఫరెంట్ అసలు. చేతులు కట్టేస్తారు, కాళ్ళు కట్టేస్తారు, మొత్తం టోటల్ ప్యాక్ చేసినా కూడా జాతర భూకంపం వస్తాయి అంతే.
జాతర జాతర
ఒక్కొక్క సీను ఒక్కొక్క హైలైట్ అన్న.
సినిమా చూసినావు కదా?
ఆ? సినిమా అన్న
మొత్తం స్టార్టింగ్ అయితే ఎట్లుందో ఒకసారి చెప్పు.
అన్న నీకు మొత్తం చెప్పనీకి మేము కష్టపడ్డది ఎందుకన్నా? మూడు సంవత్సరాలు ఎందుకు కష్టపడ్డామన్నా? నీకు స్టోరీ చెప్పుకుంటా కూర్చోనిక మూడు సంవత్సరాలు కష్టపడ్డాం. ట్రోల్ చేసిన ప్రతి ఒక్కరికి ఇప్పుడు సమాధానం ఇదే. పుష్పరాజ్, పుష్పరాజ్ వచ్చిండు.